ప్రైజ్ లార్డ్. ప్రభు పేరిట అందరికీ వందనాలు. ఈరోజు క్రీస్తు సన్నిధిలో ప్రభువాన్ని స్తుతులతో ఆరాధించుకుందాము. ఆరాధన మొదలుపెట్టే భాగంగా స్తోత్రం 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 పరిశుద్ధ ప్రేమ స్వరూపి స్తోత్రం నాయన. స్తోత్రం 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 నాయన పరిశుద్ధ ప్రేమ స్వరూపి స్తోత్రం నాయన. శూన్యంలో సమస్తమును సృష్టించిన సృష్టికర్త దేవి స్తోత్రములయ్యా. నిరాకారమును ఆకారం కలిగి సృష్టికర్త దేవి స్తోత్రములయ్యా. నోటి మాట చేత భూమిని ఆకాశం సముద్రమును సృష్టించిన సృష్టికర్త దేవి స్తోత్రములయ్యా. నోటి మాట చేత సూర్యుని చంద్రుని నక్షత్రం సృష్టించిన సృష్టికర్త దేవి స్తోత్రములయ్యా. నోటి మాట చేత భూజంతువులను ఆకాశ పక్షులను సముద్ర మత్స్యములను సృష్టించిన సృష్టికర్త దేవి స్తోత్రములయ్యా. నోటి మాట చేత చెట్లను వృక్షమును వృక్షమును సృష్టించిన సృష్టికర్త దేవి స్తోత్రములయ్యా. మీ స్వస్థలతో మీ స్వరూపం పోలుకు చెప్పిన నేల మండితరు నరులను నరులను నిర్మించిన సృష్టికర్త దేవి స్తోత్రములయ్యా. రాజాది రాజా ప్రభులు ప్రభు దేవా దేవ మీ స్తోత్రములయ్యా. ధవలవర్ణుడా రత్నవర్ణుడా అతి కాంక్షణీయుడా మీకు స్తోత్రములయ్యా. ఆశ్చర్యకరుడా ఆలోచనకర్త బలవంతుడైన దేవ నిత్యుడగు తండ్రి సమాధానకర్తయగు అధిపతి మీకు స్తోత్రమయ్యా. పరిశుద్ధమైన నామం ఘనమైన నామం పూజింపదగిన నామం గల దేవుని స్తోత్రములయ్యా. సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు స్తుతినంత తగిన నామం గల దేవుని స్తోత్రములయ్యా. ఆ నామాల కన్నా పైనామం కలిగిన దేవ మీకు స్తోత్రములయ్యా. పరిశుద్ధ సింహాసనం మీద ఆసీనుడై ఉన్న దేవ మీకు స్తోత్రములయ్యా. భూమి నా పాదపీఠం ఆకాశం నా సింహాసనం చెప్పింది దేవ మీకు స్తోత్రములయ్యా. సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు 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 అని నిత్యము దేవదూతల చేత కొనియాడబడుచున్న దేవా మీకు స్తోత్రములయ్యా. సమీపించరాని తేజస్సులో మీరు మాత్రమే నివసించిన అమరత్వం గల దేవుని స్తోత్రములయ్యా. శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే కార్యము జరుగునని చెప్పింది దేవుని స్తోత్రములయ్యా. భూమి మీద కృప చూపుచు నీతి న్యాయము జరిగించు దేవుని స్తోత్రములయ్యా. నేను సర్వశక్తి గల దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా కలదా అని చెప్పింది దేవుని స్తోత్రములయ్యా. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవా మీకు స్తోత్రములయ్యా. మారినవాడ మార్పు లేనివాడ మాట తప్పనివాడ మీకు స్తోత్రములయ్యా. ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించేదని నీవు నన్ను మహింపరిచేదని చెప్పింది దేవుని స్తోత్రములయ్యా. నీ భారము యెహోవా మీద మోపు, ఆయన నేను ఆదుకునని చెప్పింది దేవుని స్తోత్రములయ్యా. నీ కోరికను సిద్ధింపు చేసి నీ ఆలోచన యావత్తును సఫలపరుచునని చెప్పింది దేవుని స్తోత్రములయ్యా. శాశ్వతమైన ప్రేమతో నేను నేను ప్రేమించిన కనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నా అని చెప్పింది దేవుని స్తోత్రములయ్యా. మనుషులను నమ్ముకుంటే కంటే యెహోవాను ఆశ్రయించిన మేలు, రాజులను నమ్ముకుంటే కంటే యెహోవాను ఆశ్రయించిన మేలు అని చెప్పింది దేవుని స్తోత్రములయ్యా. నన్ను ప్రేమించి వారిని ఆస్తికర్తలుగా చేసిన వారి నిధులు నింపుదునని చెప్పింది దేవుని స్తోత్రములయ్యా. నేను నీకు ఉపదేశం చేసేదని నీవు నడవలసిన మార్గం నీకు బోధించదని చెప్పింది దేవుని స్తోత్రములయ్యా. నీతో యుద్ధం చేయవారితో నేనే యుద్ధం చేసేదని చెప్పింది దేవుని స్తోత్రములయ్యా. నేను మీతో కూడా నివసించదని మీలో ఉందునని చెప్పింది దేవుని స్తోత్రములయ్యా. నేల నుండి దరిద్రులు లేవనెత్తువాడా, పెంటకుప్ప మీద నుండి బీదలను పైకెత్తువాడా మీకు స్తోత్రములయ్యా. తండ్రి లేని వారిని విధవరాండ్రను ఆదరించి ఆదుకున్నవాడా మీకు స్తోత్రములయ్యా. ఇశ్రాయేలు మొరాలగించి వారిని ఐగుప్తు దేశ బానిసత్వం నుండి విడిపించింది మీకు స్తోత్రములయ్యా. ఎర్ర సముద్రం నుండి పాయలుగా చీల్చి ఆరిన నేల మీద ఇశ్రాయేలు నడిపించింది మీకు స్తోత్రములయ్యా. ఆకాశం నుండి మన్నాను కురిపించి ఇశ్రాయేలును పోషించింది దేవా మీకు స్తోత్రములయ్యా. బండ నుండి నీరు పుట్టించి ఇశ్రాయేలు దప్పిక తీర్చింది దేవా మీకు స్తోత్రములయ్యా. పగల మేఘస్తంభం రాత్రి అగ్నిస్తంభం ఇశ్రాయేలు నడిపించింది మీకు స్తోత్రములయ్యా. ఇశ్రాయేలు స్తుతుల ద్వారా యెరికో కోట కూడా కూల్చివేసింది దేవా మీకు స్తోత్రములయ్యా. ఇశ్రాయేలు కనాను యాత్ర నలభై సంవత్సరాల బట్టలు పాతికిరిపోకుండా వారి చెప్పులు అరిగిపోకుండా నడిపించింది మీకు స్తోత్రములయ్యా.
ఇస్రాయేల్ ఇశ్రాయేలును ఐగుప్తు దేశం నుండి పాలు తేనెలు ప్రవహించే కనాను దేశాన్ని చేసింది దేవునికి స్తోత్రములయ్యా. నోవాహును తన కుటుంబాన్ని జలప్రళయించింది తన కుటుంబాన్ని జల ప్రళయం నుంచి రక్షించింది దేవునికి స్తోత్రములయ్యా. బానిసగా అమ్మబడిన యోసేపును హెచ్చించి దేశాన్ని ప్రధానంగా చేసింది దేవునికి స్తోత్రములయ్యా. గొర్రెలు కాచుకుని దావీదుని లేవనెత్తి రాజుగా తర్వాత చక్రవర్తిగా హెచ్చించింది దేవునికి స్తోత్రములయ్యా. యెహోషువ ప్రార్థించగా సూర్యచంద్రుని నిలిపింది దేవునికి స్తోత్రములయ్యా. యెహెజ్కేలు ప్రార్థించగా నీళ్ళు మీకు జీవం పోసింది దేవునికి స్తోత్రములయ్యా. హిజ్కియా ప్రార్థించగా ఆయుష్ పొడిగించింది దేవునికి స్తోత్రములయ్యా. ఏలియా ప్రార్థించగా ఆకాశం నుండి అగ్నిని దింపింది దేవునికి స్తోత్రములయ్యా. దానియేలు ప్రార్థించగా సింహాల నోళ్ళను మూసి అతను రక్షించింది దేవునికి స్తోత్రములయ్యా. షద్రకు మేషాకు అబేద్నెగోలను అగ్నిగుండం నుంచి రక్షించింది దేవునికి స్తోత్రములయ్యా. ఎలుగుబంటి సింహాన్ని చంపడానికి దావీదు శక్తినిచ్చింది దేవునికి స్తోత్రములయ్యా. హనోకు ఏలియాను మరణం లేకుండా పరలోకానికి తీసుకెళ్ళింది దేవునికి స్తోత్రములయ్యా. తల్లిదండ్రులు లేని అనామకురాలైన ఎస్తేరును తల్లిదండ్రులు లేని అనామకురాలైన ఎస్తేరుని దీవించి మహారాణిగా చేసింది దేవునికి స్తోత్రములయ్యా. అన్యురాలు విధవరాలైన రూతును ఆదుకుని ఆశీర్వదించి యేసుక్రీస్తు వంశావళిలో చేసింది దేవునికి స్తోత్రములయ్యా. తొంభై సంవత్సరాలు వృద్ధాప్యం కలిగిన సారా గర్భం ఇచ్చింది దేవునికి స్తోత్రములయ్యా. దేవునితో సమానంగా ఉండే భాగ్యాన్ని విడిచిపెట్టి మనిషి పోలిక పుట్టి దాసుని స్వరూపం ధరించుకొని రిక్తునిగా చేసుకున్న యేసయ్య మీకు స్తోత్రములయ్యా. ఇమ్మానుయేలుగా నిరంతరం మాకు తోడై ఉండుటకు దిగి వచ్చిన యేసయ్య మీకు స్తోత్రములయ్యా. నశించిన దాన్ని వెతక రక్షించుటకు దిగి వచ్చిన యేసయ్య మీకు స్తోత్రములయ్యా. లోక పాపములు మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల మీకు స్తోత్రములయ్యా. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతని చెప్పింది మీకు స్తోత్రములయ్యా. కనాను విందును నీటిని ద్రాక్షారసంగా మార్చింది దేవా మీకు స్తోత్రం, యేసయ్య మీకు స్తోత్రములయ్యా. ఐదు రొట్టెలు రెండు చేపలను ఆశీర్వదించి యేసుక్రీస్తు ఐదు ఐదు రొట్టెలు రెండు చేపలను ఆశీర్వదించి ఐదు వేల మంది పంచిపెట్టిన యేసయ్య మీకు స్తోత్రములయ్యా. దెయ్యములు వెళ్ళగొట్టిన యేసయ్య మీకు స్తోత్రములయ్యా. కుంటి వారికి నడకనిచ్చిన యేసయ్య మీకు స్తోత్రములయ్యా. మూగవారికి మాటనిచ్చిన యేసయ్య మీకు స్తోత్రములయ్యా. గుడ్డి వారికి చూపునిచ్చిన యేసయ్య మీకు స్తోత్రములయ్యా. కుష్ఠరోగులను బాగు చేసిన యేసయ్య మీకు స్తోత్రములయ్యా. శతాధిపతి దాసుని రోగమును మాట మాత్రం సెలవిచ్చి బాగు చేసిన యేసయ్య మీకు స్తోత్రములయ్యా. పన్నెండు ఏళ్ళ నుంచి రక్తస్రావం గల స్త్రీని బాగు చేసిన యేసయ్య మీకు స్తోత్రములయ్యా. పద్దెనిమిది ఏళ్ళ నుండి నడుము వంగిపోయిన స్త్రీని బాగు చేసిన యేసయ్య మీకు స్తోత్రములయ్యా. పది ముప్పై ఎనిమిది ఏళ్ళ నుండి.